నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా ప్రాంతానికి చెందిన కోటగల్ల శివరామకృష్ణకు ముషీరాబాద్లోని సిటీ కల్చరల్ ఆడిటోరియంలో Asia international cultural research university వారు చైర్మన్ లయన్ డాక్టర్ ఆకుల రమేష్ ఏ డాక్టరేట్ ప్రదానం చేశారు. సంగారెడ్డి జిల్లాలో శివరామకృష్ణ సామాజిక సేవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఎమ్మార్పీఎస్ లో సంగారెడ్డి జిల్లా యువసేన కన్వీనర్ గా పనిచేశారు. బీఆర్ఎస్ పార్టీలో కీలక యువ నాయకుడిగా పనిచేస్తున్నాడు. సునీతమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేస్తూ, జిల్లాలోని ప్రజలకు అనేక విధాలుగా సేవా కార్యక్రమాలు చేస్తున్నాడని, సామాజిక సేవతో పాటు పలు సంఘాలకు బాధ్యులుగా వ్యవహరిస్తున్నందుకుగాను డాక్టరేట్ శివరామకృష్ణకు అందజేయడం జరిగింది. డాక్టర్ శివరామకృష్ణ మాట్లాడుతూ, Asian Vedic international research university వారు, స్ఫూర్తి international world book of record వాళ్ళు సోషల్ సర్వీస్లో భాగంగా గౌరవ డాక్టరేట్ ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉందన్నారు. నా జీవితంలో ఎంతో ముఖ్యమైనది, అదేవిధంగా ఇకముందు మరింత ఉత్సాహంగా సామాజిక సేవలు చేస్తానని తెలియజేశారు. R T I nine news reporter, Sangareddy division incharge Manne Mallesham.
Okay, ready sir, ready sir.
Krishna Sharma గారు రెడీగా ఉండాలండి, వచ్చారా? నెక్స్ట్ వివిఎస్ నారాయణ గారు ఉన్నారా? రెడీగా ఉండాలి, ఉండండి.